కాసేపట్లో బాలాపూర్ లడ్డు వేలం ప్రక్రియ మొదలు కానుంది. 2022లో 24,60,000 ధర పలికిన బాలాపూర్ లడ్డు కాసేపట్లో బాలాపూర్ లడ్డు వేలం పాట మొదలు కాబోతుంది. ఈ సంవత్సరం ఎంత ధర పలుకుతుందో అని భక్తుల మధ్యలో ఉత్కంఠ నెలకొందని చెప్పాలి. బాలాపూర్ లడ్డు వేలం పాట మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. బాలాపూర్ లడ్డూకు ఎంతో విశిష్టత ఉంది. ఎప్పటి నుంచో ఈ లడ్డు వేలం ప్రక్రియ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. గత సంవత్సరం 24,60,000 ధర పలికిన బాలాపూర్ లడ్డు ఈ సంవత్సరం ఎంత పలుకుతుందో అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఎవరు ఈ బాలాపూర్ లడ్డూను కైవసం చేసుకుంటారు అనే దానిపై ఆసక్తి నెలకొంది అందరికీ.
గజముఖ వదన గణపతి దేవా, గమ్మతు నీది చరితము దేవా. ఏనుగు తలలో ఎన్నో బుద్ధులు, పెద్ద చెవులతో ఎక్కువ వినమని, చిన్న కన్నులు సూక్ష్మ దృష్టికి, పెద్ద కడుపులో మాటలు దాసుడు, చిన్న కాళ్ళతో తొందర వద్దని ఆలోచించి నడువమంటివి గజానన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ గజానన ఓ గణపతి దేవా, గల్లి గల్లిలల్ల మాలుల్లి చూడు దేవా. గజానన ఓ గణపతి దేవా, గల్లి గల్లిలల్ల మాలుల్లి చూడు దేవా.
కాసేపట్లో బాలాపూర్ లడ్డు వేలం ప్రక్రియ మొదలు కాబోతోంది. బాలాపూర్ లడ్డు విజేత నైవేద్య ప్రదాతకు భారత్ వరల్డ్ రికార్డులో కూడా గతంలో చోటు దక్కింది. బాలాపూర్ గణేశుడిని సతీ సమేతంగా ఎంపీ రంజిత్ రెడ్డి కూడా దర్శించుకున్నారు. గత ఏడాది లడ్డూ విజేత వంగేటి లక్ష్మారెడ్డికి భారత్ వరల్డ్ రికార్డులో కూడా చోటు దక్కింది. లడ్డూ తయారీదారును ఉమామహేశ్వరరావుకు కూడా భారత్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. బాలాపూర్ గణేష్ లడ్డు ధరపై ఇప్పటికే ఉత్కంఠ నెలకొంది. వేలంలో ఎవరు దక్కించుకుంటారు అనే దానిపై ఆసక్తి నెలకొంది. 2022లో 24.60 లక్షలు ధర పలికింది బాలాపూర్ లడ్డు. ఈ సంవత్సరం ఎంత ధర పలుకుతుంది, ఇంతకంటే ఇంకా ఎన్ని లక్షలు ధర ఎక్కువగా పలుకుతుంది అనేది భక్తుల్లో ఇప్పటికే ఆసక్తి నెలకొంది. బాలాపూర్ గణేశుడి దగ్గర పూజా కార్యక్రమాలు అన్నీ కొనసాగుతూ ఉన్నాయి. అక్కడ భారీ సంఖ్యలో భక్తులు కానీ అధికారులు కానీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు వేలం ప్రక్రియకు సంబంధించి.
బాలాపూర్ గణేష్ దగ్గర నుంచి మా ప్రతినిధి మహేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. మహేందర్, చెప్పండి, అక్కడ బాలాపూర్ గణేశుడి దగ్గర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? వేలం ఎంతసేపట్లో ప్రారంభమయ్యే అవకాశం ఉందంటారు?
ఎస్ సుజాత, మరికొన్ని నిమిషాల్లోనే బాలాపూర్ లడ్డు వేలం పాటకు పూర్తిగా కూడా ఏర్పాట్లు అయితే అయిపోయాయి. ఉత్సవ కమిటీ ఆ రకంగా పూర్తి ఏర్పాట్లు అయితే చేసింది. ఈసారి గతంలో కాకుండా ఈసారి ఎక్కువ మొత్తంలో ఈ వేలం పాటకు ఇప్పటికే పేర్లు నమోదు చేసుకున్న వారి సంఖ్య కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి, ఎలా ఉండబోతుంది ఈసారి గణేష్ వేలం పాట? క్రితం సారితో పోలిస్తే ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చారు?
అంటే బాలాపూర్ అంటేనే లడ్డు, లడ్డు అంటే బాలాపూర్ అనే విధంగా ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటిసారి ఇక్కడనే నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు 7 మెంబర్స్ ఈ లడ్డు యాక్షన్లో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. స్థానికులు అయితే ఇద్దరు చేసుకోవడం, స్థానికేతరులు ఐదుగురు చేసుకోవడం జరిగింది. వారు కూడా 5 మెంబర్స్ కూడా అమౌంట్ కూడా డిపాజిట్ చేయడం జరిగింది. ఒక గంటన్నర గంట లోపల ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరుగుతుంది. దేవుడు ఎవరు వారిస్తారో చూద్దామండి లడ్డు యాక్షన్లో.
అంటే ఏదైనా నిబంధనలు ఏమున్నాయి? బయట వాళ్ళకైతే నిబంధనలు ఏంటి, ఇక్కడ వాళ్ళకైతే నిబంధనలు ఏంటున్నాయి లడ్డు వేలం పాటలో పాల్గొనాలంటే?
ఇక్కడ అంటే బయటి అంటే స్థానికేతరులు అయితే ఒక లాస్ట్ ఇయర్ ఎంత పోయిందో అమౌంట్ మాకు నిన్న డిపాజిట్ చేయాల్సి వస్తుందంటే నిన్న డిపాజిట్ చేయడం జరిగింది. అదే విలేజ్ వారు అయితే నెక్స్ట్ ఇయర్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఈ సంవత్సరం ఉంటే నెక్స్ట్ ఇయర్ ఇస్తారు వాళ్ళు.
ఒకవేళ లడ్డు పాట వాళ్ళకు రాకపోతే ఆ డిపాజిట్ అనేది వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తారా? ఇలా వాళ్ళ మన నియమం పెట్టేటట్లా
అంటే లడ్డు యాక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ అమౌంట్ వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది.
అలా ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు వేలంపాట డబ్బులు కట్టి.
ఎవరైనా పాట వేలం పాటల కుల మతాలకు అతీతంగా ఏ స్టేట్ వాళ్ళైనా ఎవరైనా సరే లడ్డు యాక్షన్లో పాల్గొనవచ్చు. లడ్డు బయట వాళ్ళు మాత్రం అయితే మాకు ఒక రోజు ముందు ఇక లడ్డు అమౌంట్ డిపాజిట్ చేయడం జరుగుతుందండి. ఆ తదనంతరం లడ్డు యాక్షన్ అయిపోయిన తర్వాత వారి అమౌంట్ వారికి ఇచ్చేయడం జరుగుతుందండి.
దాదాపు 29 ఏళ్ళ చరిత్ర గల ఈ లడ్డు ఊరు అనేది శాశ్వతం, ఇక్కడ స్థానికంలో శాశ్వతం. మరి అనేక మార్పులు అయితే వచ్చినాయి. కానీ మరి ఈ లడ్డు వేలంపాటలో మార్పులు కానీ గ్రామ కట్టుబాటులో కానీ మార్పులు ఏమైనా వచ్చినాయి? అనాదిగా కొనసాగుతున్న అవే కార్యక్రమాలు కొనసాగుతున్నాయి లడ్డు వేలంపాట తర్వాత?
లడ్డు యాక్షన్లో ఫస్ట్ మొట్టమొదటి నుంచి అదేవిధంగా ఫస్ట్ మొట్టమొదటగా స్థానికులు కాబట్టి విలేజ్ వారే తీసుకోవడం, అధిక సంఖ్యలో వ్యవసాయదారులు తీసుకోవడం జరిగింది. కొన్ని సంవత్సరాలతో స్థానికేతరులు తీసుకున్న తర్వాత ఈ యొక్క నిబంధనలు కొద్దిగా చేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ బయట వాళ్ళు వ్యక్తులు తీసుకున్నారు కాబట్టి వారి మీద నమ్మకాలు ఉంటుందో ఉండలేదనే ఉద్దేశంతో వారికి ఫిక్స్ లాస్ట్ ఇయర్ పోయిన అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవడం జరుగుతుందండి.
అంటే ఈసారి రాజకీయ అంటే కొత్త వాళ్ళు రాజకీయ నాయకులు ఎంతమంది ఉండొచ్చు, ఆ పరిశ్రమ వాళ్ళ రంగంలో కూడా మీకు చెప్పే ఉండొచ్చు. ఏ రంగాల నుంచి వచ్చారు లడ్డు వేలానికి ఈసారి?
ఈ సంవత్సరం రాజకీయ నాయకులు, అంటే స్థానికులు, రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అదే వివిధ బిజినెస్ మ్యాగ్నెట్లు కూడా ఇక్కడ రావడం జరిగిందండి ఈ సంవత్సరం.
లాస్ట్ ఇయర్ 5,70,000 పెరిగిందండి. ఈ సంవత్సరం 2-3 ల్యాక్స్ వరకు పెరుగుతుందని అనుకుంటున్నామండి మేము.
అంటే కొన్ని చోట్ల అల్వాల్లో కావచ్చు, ఇటు హైదరాబాద్ ఈ ప్రాంతంలో కావచ్చు, లడ్డు ఎక్కువ ధరలో పలికిన సందర్భం కనిపిస్తుంది గతంసారి చూస్తే. మరి ఈసారి మరి ఆ హ్యాట్రిక్ అక్కడ ఉండిపోతుందా, బాలాపూర్కి ఆ క్రెడిట్ పడకుండా పోతుందా, దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే 94 నుంచి చూస్తే గత సంవత్సరం వరకు ఎప్పుడు పెరుగుతూ వచ్చిందే కానీ ఎప్పుడు తగ్గిన చరిత్రలో బాలాపూర్ లడ్డు చరిత్రలో ఎప్పుడు లేదండి. ఈ సంవత్సరం కూడా కంపల్సరీ పెరుగుతుందని అనుకుంటాం. లాస్ట్ ఇయర్ 5,70,000 పెరిగింది, ఈ సంవత్సరం కూడా పెరుగుతుంది అనుకుంటాం. అంటే కొన్ని చోట్ల ఇప్పటివరకు లడ్డు యాక్షన్ 10 లక్షలు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఆ లడ్డు యాక్షన్ నిర్వహించిన చోట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా అట్లా జరిగింది. ఇక్కడ మాత్రం అసలు ఇంతవరకు జరగలేదు.
అంటే ఇప్పుడు బాలాపూర్ క్రెడిబిలిటీ పోతుందా, ఇక ఆ ప్రాంతానికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందా, బాలాపూర్ లాగానే ఉంటుందా? మరి ఎక్కువ మొత్తంలో ఆక్షన్లు పలుకుతున్నాయి, 40 లక్షలు 50 లక్షలు పోతున్న నేపథ్యం కనిపిస్తుంది. మరి ఇక బాలాపూర్కు ఆ పేరు పోతుందా, లడ్డు వేలానికి పెద్ద పెద్ద పేరు, పెద్ద రేటు వలిగే రేటు అన్నట్టుగా?
అంటే ఫస్ట్ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగిందండి. ఎందుకంటే ఎప్పుడైనా లడ్డు ఇక్కడ ప్రారంభించారు కాబట్టి లడ్డు వినాయకుడు అనే పేరు ఉన్నది కాబట్టి మా క్రెడిబిలిటీ మాకే ఉంటుందని మేము అనుకుంటామండి. ఎక్కడ అంటే మాది 24 లక్షలు పోయింది, లాస్ట్ టైం వేరే దగ్గర 28 లక్షలు పోయింది, కానీ మాకున్న వాల్యుయేషన్ మాకున్నది, మాకు ప్రతిష్ట ఉన్నది, లడ్డు యాక్షన్లో ఉన్నది, అదే విధంగా జరుగుతుందండి.
ఏం చేస్తారన్న ఈ లడ్డు డబ్బులు తోటి ఆ లడ్డు వేలపాట ఉన్న వాళ్ళు వస్తుంది, ఉత్సవ కమిటీ తీసుకుని ఆ డబ్బులు ఏం చేస్తుంది సాధారణంగా?
అంటే ఇప్పుడు ఇక్కడ చూడొచ్చండి, 1,49,00,000 ఇప్పటి వరకు లడ్డు వచ్చిన అమౌంట్లో మేము ఖర్చు చేయడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ నిర్మించిన లక్ష్మీ గణపతి టెంపుల్, అదేవిధంగా పోచమ్మ టెంపుల్ నిర్మించడం జరిగింది. వివిధ ఆలయాలకి డెవలప్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్కూల్లో షెడ్ నిర్మించడానికి అది వరద బాధితులకు ఇవ్వడం జరిగింది. వివిధ కార్యక్రమాలకు, మంచి కార్యక్రమాలకు ఈ విధంగా డొనేషన్లు ఇవ్వడం జరుగుతుందండి. ఇంతకు ముందు కూడా మేము మంచి కార్యక్రమాలకు ఈ యొక్క అమౌంట్ని ఇవ్వడానికి ఉన్నామండి.
అంటే ఎలా ఫీల్ అవుతున్నారు? బాలాపూర్ అంటేనే దేశ నలుమూల నుంచి లడ్డుగా ప్రసిద్ధిగాంచిన రేటు పెరిగింది. మీ గ్రామానికి అంత పెద్ద పేరు ఉందా నేపథ్యం, అందరూ కూడా మీ గ్రామం వైపే చూస్తున్న నేపథ్యం ఎలా ఉండదు, మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే బాలాపూర్ అంటే లడ్డు, లడ్డు అంటే బాలాపూర్ అనే పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాం. ఆ ఒక పేరు చాలా అండి. అంటే ఎక్కడ పోయినా ఎవరంటే బాలాపూర్ అంటే బాలాపూర్ అంటే లడ్డు బాలాపూర్ అనే విధంగా పేరు సంపాదించడం అది చాలా అండి ఈ జీవితానికి.
రైట్, ఇది అయితే ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యం. మొత్తానికి బాలాపూర్ అంటేనే లడ్డు, అదే మాకు ఒక ఐకానిక్ ఉంది, మాకు ఒక ఐడెంటిటీ ఇది అన్నట్టుగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి అయితే ఉత్సవం అయితే లడ్డు వేలపాట్లు వచ్చిన డబ్బులను పలు అభివృద్ధి కార్యక్రమాలకు చేపడతాం. దాదాపు స్థానికులు అయితేనేమో ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు లడ్డు కొన్న తర్వాత దానికి సమయం ఉంటుంది, అప్పుడు డబ్బులు చెల్లించవచ్చు. స్థానికేతరులు కాబట్టి ముందుగా డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ డిపాజిట్ డబ్బులు కూడా లడ్డు వేలపాట వారికి దక్కకపోతే తిరిగి అదే మొత్తంలో వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టుగా పూర్తిగా ఉత్సవ కమిటీ ఏ రకంగా అయితే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనలు తగ్గట్టుగానే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అనాదిగా దాదాపు 29 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ బాలాపూర్ లడ్డుకు ఆ రకరకాల మార్పులు గ్రామాల్లో వస్తున్నాయి, గ్రామస్తుల్లో వస్తున్నాయి. కానీ ఆ ఉత్సవాలు జరగడంలో పాటు ఉత్సవ కమిటీ ఏదైతే నిర్మాణంలో పాటు నిర్వహణలో ఎటువంటి మార్పులు అయితే లేవు. అనాదిగా వస్తున్న ఆచారాన్ని మేము కొనసాగిస్తున్నామంటూ ఉత్సవ కమిటీకి చెందినటువంటి వారు కూడా చెప్తున్న నేపథ్యం. సో మొత్తానికి అయితే బాలాపూర్ లడ్డు గతంతో పోలిస్తే ఈసారి ఎక్కువ మొత్తంలో పాడే అవకాశం అయితే కనిపిస్తుంది.
అయితే హైదరాబాద్ లో కొన్ని చోట్ల ఎక్కువ ధరకు లడ్డు పలకొచ్చు, కాకపోతే ఆ క్రెడిబిలిటీ ఏదైతే ఉందో చరిత్రను ముందుగా చూస్తారు, అక్కడ పెరిగిన ధరను కాదు అన్నట్టుగా వాళ్ళంతా కూడా చెప్తున్న నేపథ్యం. ఇక్కడ కోటి రూపాయలు పోయినా సరే, ఇక్కడ 15 లక్షలు పోయినా సరే, 50 లక్షలు పోయినా సరే, ఇంకేదో తక్కువ ఎక్కువ ఎంత పోయినా సరే కానీ బాలాపూర్కి ఆ క్రెడిబిలిటీ ఉంటుంది, బాలాపూర్కి ఆ పేరు ఉంటుంది అనేటట్టుగా వీరంతా కూడా సగర్వంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లో బాలాపూర్ లడ్డుకు పూర్తిగా ఆ వేలంపాటకైతే ఏర్పాటు చేశారు. ఈసారి కొత్త వాళ్ళు స్థానికేతరులు స్థానికులు కలిపి మొత్తంగా కొత్త వారు అంతా కలిసి ఏడుగురుగా లడ్డు వేలంలో నమోదు చేసుకున్న పరిస్థితి. మరి చూడాలి ఈసారి ఆ లడ్డు వేలం ఎవరికి వస్తుంది, ఆ అదృష్టం ఎవరికి వరిస్తుంది అని దాదాపు ఉంది. ఎవరికి వారు కూడా మాకే లడ్డు అంటూ మాకే దొరుకుతుంది అంటూ సై అంటే సై అంటూ వేలంపాటకైతే సిద్ధమయ్యారు. ఈ వేలంపాటలో ఇప్పుడు కూడా అయితే ఇట్లాంటి ఇబ్బందులు కలగకుండానే జరుగుతుంటది. పూర్తిగా ఒక మంచి వాతావరణంలో ఈ లడ్డు వేలంపాట జరుగుతుంది. వచ్చిన వారిని గ్రామస్తులు అయితే ఆచారం ప్రకారం హనుమాన్ ఆలయానికి తీసుకెళ్లడం, దండ వేసి వాళ్ళ లడ్డును ఎత్తుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఈ లడ్డును కొన్న వాళ్ళందరూ కూడా సెంటిమెంట్ పరంగా చాలా వరకు ఎక్కువ మొత్తంలో చాలా వరకు బాగుంది, చాలా వరకు కూడా మాకు అన్నిట్లో కలిసి వస్తుంది. ఇది ఒక సెంటిమెంట్ గా ఒక రకంగా భావిస్తూనే మరో ప్రౌడ్ గా భావిస్తున్నాం అన్నట్టుగా వారంతా కూడా చెప్తున్న పరిస్థితి కనిపించింది. సో చూడాలి, ఇంకొక కొన్ని నిమిషాల్లోనే ఇక్కడ లడ్డు వేలంపాటకు సర్వం సిద్ధంగా ఏర్పాటు చేశారు. మరి ఈసారి పెద్ద ఎత్తున ఎక్కువ మొత్తంలోనే లడ్డు ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Mahender.